తిరుపతి జిల్లా కోట మండలం కోట పట్టణంలో జిల్లా మైనార్టీ అధ్యక్షులు షేక్ జలీల్ అహ్మద్ గారి నివాస ప్రాంగణంలో ముఖ్యమంత్రివర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి క్షీరాభిషేకం.
కూటమి ప్రభుత్వంలో సూపర్ సిక్స్ పథకాలను రాష్ట్రమంతటా నిర్విఘ్నంగా అమలుపరుస్తున్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పథకాల్లో తల్లికి వందనం కింద ప్రతి విద్యార్థికి విద్యార్థులకు తల్లి అకౌంట్లో కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు జమ చేయడం జరిగిందని షేక్ జలీల్ అహ్మద్ గారు తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తయిందని, ఈ సంవత్సరంలో వారు చేసిన అభివృద్ధి పనుల గురించి మీడియా మిత్రులతో వారు ప్రజలకు తెలిపారు. మన ప్రభుత్వంలో రాష్ట్రమంతా ప్రతి పేద కుటుంబంలో ఆనందాన్ని చూస్తున్నామని తెలిపారు. ఈ క్షీరాభిషేకం కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ అగ్రశ్రేణి నాయకులు, సీనియర్ నాయకులైన షేక్ జలీల్ అహ్మద్ గారు, జిల్లా మైనార్టీ అధ్యక్షులు నెల్లూరు మోహన్ రెడ్డి గారు, జిల్లా రైతు విభాగ ముఖ్య కార్యదర్శులు కోకర్ల మధు యాదవ్ గారు, మాజీ సర్పంచ్ వెంకన్నపాలెం మారంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, టీడీపీ సీనియర్ నాయకులు దారా సురేష్ గారు, ఎంపీటీసీ సభ్యులు షేక్ షంషుద్దీన్ గారు, ఎంపీటీసీ సభ్యులు టీడీపీ నాయకులు తల్లం శ్రీనివాసులు, తిరుమల కోటేశ్వరరావు, పోలిశెట్టి రవివర్మ, నాయబ్ రసూల్ నాయబ్ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఇంకొకసారి ఎక్కండి.
బాయ్ పోయి
నువ్వు పో ఒకసారి. అదో ఈయన పోసింది రాలేదా?
రా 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 రా.
పడతాయి పడతాయి. లిస్ట్లో పేరు వచ్చింది కదా, లిస్ట్లో పేరు వచ్చిందా?
చూడలేదా చూడలేదా రాలేదా?
తిమ్మనాడు లిస్ట్ ఆధారం ఉంది.
అట్ట తీస్తే అట్ట.
అదో అదో సీతరన్న తీస్తున్నారు. ఏనా ఓకేనా? ఓ తీసా ఫోటో. ఉండు ఉండు ఫోటో తీలా,
ఏందే మీరు పోయడం?
బాయ్ ఎన్ని ఫోటోలు వచ్చాయి చూడండి ఒకసారి.
ఫోటో తీలా ఉన్నా.
ఫోటోలు రా తీలే.
తీశారు.
సీతరన్న ఫోటో అండి.
ఫోటో కదా హై సార్ మీడియాకు.
ఫోటోలా?
బాగా బాగా వచ్చింది కదా.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. సిబిఎన్ నాయకత్వం, సిబిఎన్ నాయకత్వం, సిబిఎన్ నాయకత్వం, తెలుగుదేశం పార్టీ నాయక
ఇంకా పా ఇంకా పాలు ఉన్నాయి.
నారా లోకేష్ నాయకత్వం, పాశం సునీల్ కుమార్ నాయకత్వం.
ఇంకా పాలు పోయిన వాళ్ళు ఇంకా.
పాలు పోయిన వాళ్ళు ఎవరైనా పోయిందే?
ఇంకా తీసాము, ఇంకా ఎందుకు దగ్గరగా ఒకటి తీసి ఒకసారి నిలబడితే ఇక్కడి నుంచి ఒకటి తీస్తాం.
రవివర్మ.
చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం. జై జై తెలుగుదేశం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఈయన ఈయన శ్రీధరన్న, శ్రీధరన్న.
ప్రోటోకాల్ పార్టీ
బ్రహ్మాండంగా.
ఆడియో రాదు కదా.
ఆడియో ఇక్కడ ఉంది బాయ్, మైక్ బాయ్, బాయ్ మైక్ ఇక్కడ ఉంది బాయ్.
మాట్లాడితే మాట్లాడి
బాయ్ మైక్ బాయ్, మైక్ ఇదిగో ఇక్కడ అటైతే మైక్ ఉంది.
నేను ఆయన చూసుకుంటాను. మైక్ ఉంది ఆయనకి, ఇక్కడ ఉంది మైక్, అదో ఆడ ఉంది. ఆయన ఎక్కడ మిద్ది పై ఎక్కి మాట్లాడినా కూడా ఇబ్బందిలే.
అందరూ మాట్లాడాలి రండి.
నమస్కారం. తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడుకి నమస్కారాలు, లోకేష్ బాబుకి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే గూడూరు మా పాశం సునీల్ అన్న ఎమ్మెల్యే గారికి కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. గత ప్రభుత్వంలో ఒక బిడ్డకే తల్లికి వందనం పథకము ప్రతి ఒక్క బిడ్డకి ఇస్తామని చెప్పానని జగన్మోహన్ రెడ్డి ఒక్క బిడ్డకే ఇచ్చినాడు. కానీ ఈ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ వచ్చినాక చెప్పిన వాగ్దానాలన్నీ మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్కటి నిదానంగా అయినా కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడు ఒక బిడ్డకని చెప్పినప్పుడు ఇచ్చినప్పుడు ఇంకొక బిడ్డ కూడా మనసు కష్టంగా బాధపడుతున్నారు. ఒక బిడ్డకే ఇచ్చినాడు అని చెప్పి రెండో బిడ్డ కష్టంగా ఉండింది. ఇప్పుడు అట్ట కాకుండా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇప్పుడు తల్లికి వందనం డబ్బులు ఇస్తా ఉన్నాడు. కానీ ఆ ఇంట్లో కుటుంబం అందరూ కూడా చాలా సంతోషంగా, మా ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికి ఇచ్చినాడు, ఇద్దరుంటే ఇద్దరికి ఇచ్చినాడు, ముగ్గురుంటే ముగ్గురికి వచ్చినాయి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఫోన్లలో వాట్సాప్లు పెట్టి సంతోషంగా బాగున్నామని చెప్పని అందరూ కూడా రాష్ట్రం అంతటి కూడా అందరూ సంతోషంగా అందరూ వాట్సాప్లో చూసి మాట్లాడుతుంటే చెప్తా ఉంటే మేము కూడా చాలా సంతోషంగా ఉన్నాం. ఇప్పుడు ఇలాంటి ప్రభుత్వం వచ్చినాక చాలా సంతోషంగా రాష్ట్ర రాష్ట్రం మీద ప్రజలందరూ కూడా చాలా బాగున్నారు. ఇదే ప్రభుత్వం మళ్ళా మాకు కావాలని, ఇదే ముఖ్యమంత్రి మాకు కావాలని మళ్ళీ మళ్ళీ కూడా మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపు.
ఈ రోజుకి కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తయింది. ఈ సంవత్సర కాలంలో సంక్షేమము, అభివృద్ధి, పరిశ్రమలు తీసుకురావడానికి మా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం రోజుల్లో సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశారు. చెప్పిన వాగ్దానాల్లో సూపర్ సిక్స్లో మొదటి పథకం వృద్ధులకు పెన్షన్ పెంచడం, వికలాంగులకు పెన్షన్ పెంచడం, ఒకేసారి వెయ్యి రూపాయలు వృద్ధులకు వికలాంగులకు మూడు వేలు పెంచడం. చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా వెయ్యి రూపాయలు పెంచిన దాఖలు లేవు. మరియు దాని తర్వాత దీపం పథకం, దాని తర్వాత రాష్ట్రంలో రోడ్లు లేక వైసీపీ ప్రభుత్వంలో ప్రజలు పడ్డ నరకయాతనను తెలుగుదేశం ప్రభుత్వం రాగానే అన్నిటినీ అన్ని ఏ నియోజకవర్గాల్లో కూడా రోడ్లు మరమ్మతు చేయడం, కొత్త రోడ్లు వేయడం, దానితో పాటు పరిశ్రమలు తీసుకురావడం, ఇవన్నీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రోజుకి రోజు రోజు శ్రమిస్తూ ఈరోజు అన్నీ కూడా ఒక దశ దిశకు తీసుకొచ్చిన నాయకుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు. దాంట్లో పాటు ఈ ఇప్పటి వరకు గత ప్రభుత్వంలో ఇంటికి ఒకరే అమ్మఒడి పథకాన్ని అమలు చేస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి వారి గారు ఎప్పుడైతే ఎన్నికల వాగ్దానం ప్రకారం సూపర్ సిక్స్లో అందరికీ ప్రతి ఇంట్లో కూడా తల్లికి వందనం తల్లికి వందనం ఇస్తామని ఆ రోజు వాగ్దానం చేసి ఈరోజు ఆ మాటను నిలబెట్టుకున్న మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు కోటలో పాలాభిషేకం చేయడం, రాష్ట్రం అంతా కూడా ప్రజలు కూడా బిడ్డలు కూడా తల్లుల్లో ఆనందం చూడడం, ఇది యొక్క మా ప్రభుత్వం యొక్క విజయంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మా కోట మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. గత ఎన్నికల్లో భాగంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ఏదైతే సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఇచ్చిన హామీల్లో భాగంగా తల్లికి వందనం ప్రతి బిడ్డకు కూడా, ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి కూడా పదిహేను వేల రూపాయలు జమ చేస్తాము. వాళ్ళ చదువుకు కావాల్సినటువంటి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ కుటుంబానికి భారం కాకుండా, చదువు భారం కాకుండా చేయాలనే ఉద్దేశంతో మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈరోజు ప్రతి తల్లి అకౌంట్కి కూడా పదిహేను వేల రూపాయలు జమ చేయడం జరిగింది. గత ముఖ్యమంత్రి చేసిన విధంగా కాకుండా గత గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటారో వాళ్ళందరికీ ఇస్తానని చెప్పి కేవలం ఒక బిడ్డకు మాత్రమే పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. కానీ మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా పదిహేను వేల రూపాయల లెక్కన వాళ్ళ తల్లి అకౌంట్లో డబ్బులు జమ చేయడం జరిగింది. మా తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పిన విధంగా రాష్ట్ర రాష్ట్రంలో మహిళలే మహారాణులు అనే విధంగా ప్రతి తల్లి అకౌంట్లో కూడా ఈరోజు ఈ అకౌంట్లో డబ్బులు జమ చేయడం జరిగింది. అందుకు అందుకు ధన్యవాదాలుగా ఈరోజు ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఇంట్లో కూడా సంతోషం వెల్లివిరుస్తూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అరవై ఏడు లక్షల మంది బిడ్డలకి ఈ పథకం ద్వారా ఈ పదిహేను వేల రూపాయలు అందింది. ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు మేము తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కలిసి ఈరోజు ఆయన పటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి నాయకునికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ నాయకత్వం, భారతీయ జనతా పార్టీ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.